హలో.
హాయ్ ఫ్రెండ్స్, పొలంలో ఏ చిన్న పట్టుబడికైతే వచ్చాము.
ఏం చేస్తున్నారా?
పన్న చెట్టు నీడకైతే వచ్చాక కాయలు అయితే చూడండి ఫ్రెండ్స్ ఎలా కాసినాయో.
మరి సెలవు
ఇలాగ ఎక్కువ కాయలు కాసినాయి అని మనం అనుకోకూడదు.
మరి చెప్పావుగా, చెప్పవా?
అయితే వీడియోలో అయితే చూపిస్తున్నాను మీకు. కాయలు చూడండి, మామిడికాయలా గుత్తులు గుత్తులు కింద కాసేసినాయి పనసకాయలు. ఇంకా పండు దగ్గర రాలేదు. కింద నేల కింద ఈ కింద చూడండి, ఇలా గట్టుకుని కోసేవచ్చు కాయ.
ఏం చేస్తున్నారు ఏంటంటే ఖాళీగా ఉన్నాం.
కింద కూడా ఎంత గుత్తులుగా కాసేసినాయో పనస చెట్టు.
ఆడు పనసకాయలు తీసుకుంటున్నాడు. ఇక్కడ పనస చెట్టు ఒకటి ఉంటే అది వీడియో తీసి హాయ్ ఫ్రెండ్స్ అని పనసకాయలు తీసి పెడుతున్నాడు.
ఎండ చూడండి ఫ్రెండ్స్, 35 డిగ్రీల దాకా ఎండ. ఈ ఎండలో ఏ చిన్న పట్టుబడికైతే వచ్చాము.
మాకు ఎండ పొద్దున
హాయ్ ఫ్రెండ్స్, మేము
రా, నేను కూర్చొని ఇప్పుడు ఎండ కూడా దా. ఏ నువ్వు
బస్తాలు అయిపోయినాయి ఫ్రెండ్స్, మళ్ళీ బస్తాలకు వచ్చాం.
మా అబ్బాయి మడి తెగట్టాను ఫ్రెండ్స్.
ఎలా అన్నాను చెప్పదాకా అనలేదు.
ఏ దాదా నాగబాబు రారా,
గొద్ద బత్తాలు అయిపోయి
అన్నాక అనాలి ఇప్పుడు అన్నా
ఎవరు బాబాయ్?
ఆ మాటలు మాట్లాడకూడదు.
వీడు పార్సల్ చేసానని చెప్పి రసికి వచ్చాడు.
బత్తాలు అయిపోయినాయి ఫ్రెండ్స్,
రే రా రా జస్సు.
సంచులు అయిపోయినాయి ఫ్రెండ్స్, మళ్ళీ సంచులు తెచ్చాం చూడండి.
వచ్చిన మహిళ వాడు నాగబాబు గారు ఈయన పేరు గంగవరం నాగబాబు గారు అండి.
ఎండలో మా కష్టాలు ఎండ.
కొమ్మలో వదిలి వస్తే పైకి వచ్చిందండి.
ఏ జాగ్రత్తగా పట్టుకోరే నువ్వు ఆ కొబ్బరికాయలు ఏమో కాదు.
అది పైగా బాగుంటుంది రే.
ఆ కిందకి వెళ్ళి దిగో, కిందకి వెళ్ళి ముదిరిపోతాయి, పైది లేతకున్నాయి.
పైగా ఉండాలి అనుకుంటారు. చూడండి ఫ్రెండ్, ఒక బక్కవాడు
హాయ్ ఫ్రెండ్స్, అది వీడియో
ఈ ఎండలో తట్టుకోలేక కొబ్బరి బొండలు అయితే తీస్తున్నాడు ఫ్రెండ్స్ మావాడు.
ఒరే అది ఉచ్చుకోరా, అది ఉచ్చుకో, పక్కనే ఊడు
ఊరిని అమ్మ సూర్యోదయం మనుషుడు.
ఆ దుక్కులోకి
జాగ్రత్త జాగ్రత్త.
ఈ బాగా ఉంటుంది.
ఎలాగైతే ఎక్కేసాడు ఫ్రెండ్స్ మావాడు కొబ్బరి చెట్టు.
Thank you sir.
అమ్మ ఇంత పెద్ద చెట్టు ఎలాగెక్కారు బాబు, ఎంత పెద్ద చెట్టు.
ప్రమాదాలు ఉంది.
బండలో గిండలోలే, నువ్వు కిందకని పట్టుకోకూడదు.
జాగ్రత్తగా దిగు.
కొబ్బరి వచ్చేసిందిరా బొండలాగా. చూడండి ఫ్రెండ్స్, పిచ్చిల పిచ్చిల మీద ఎలా జారుతున్నాడు.
కొబ్బరి బొండలు అయితే తీసేయడు ఫ్రెండ్స్ మావాడు.
అలా ఎక్కకూడదు.
తాజా తాజా కొబ్బరి బొండల
వీడియో చేసామా?
కొట్టే మరి కత్తేది.
కత్తి అక్కడ.